అందరికీ నమస్కారం. నేను మీ నాగమణి. ఈరోజు మీకు వెలగపండు గురించి తెలియజేస్తున్నాను. వెలగపండు తెలియని వాళ్ళు ఉండరు, ఎందుకంటే వినాయక చవితి వచ్చిందంటే వెలగపండుని వినాయకునికి పెట్టడానికి తీసుకొని వస్తారు పూజలోన. సో దీని గురించి కొన్ని ప్రయోజనాలు మీకు తెలియజేస్తాను. ఈ వెలుగుపండు వలన ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయన్నమాట. అందులో ముఖ్యంగా ఇవేమంటే మన తినడం వల్ల మన శరీరంలో వ్యర్థాలను కూడా అది బయటకు పంపిస్తుంది. అంతేకాకుండా మన రక్తాన్ని కూడా శుద్ధి చేసే గుణము ఈ పండుకుందన్నమాట. కాబట్టి ఇది రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది. ఇంకోటి ఏమంటే ఈ వెలగపండులో సిట్రిక్ ఆమ్లాలు ఎక్కువగా ఉంటాయి. సో దీంట్లో కొన్ని కాల్షియము, ఇనుము అట్లాంటి పోషకాలు కూడా ఉంటాయన్నమాట. సో ఇది మన మోకాళ్ళ నొప్పులకు కూడా బాగా పనిచే అంటే నొప్పులు అనే సమస్యను కూడా పెయిన్స్ని నివారిస్తుంది అన్నమాట. ఇంకోటి ఏమంటే చర్మ సమస్యలను కూడా ఇది నివారిస్తుంది. ఇంకోటి ఏమంటే వెలగపండులో పీచు ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధకం కూడా రాకుండా ఈ పండు కాపాడుతుంది అన్నమాట. ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోతుంటే చాలా ఉన్నాయి. జలుబు, ఆస్మా వంటి శ్వాసకోశ వ్యాధులను కూడా ఇది తగ్గించడంలో సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇంకోటి వెలగపండు తింటే కూడా గాయాలు కూడా త్వరగా నయమవుతాయి. సో ఇది కొంచెం గమనించండి. ఎవరైనా మందులు షుగర్ అంటే చక్కెర చక్కెర వ్యాధి ఉన్న వాళ్ళు మందులు వాడుతుంటారు కదా, వాళ్ళకు మాత్రం ఈ వెలక్కాయ మంచిది కాదండి, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఒకటి, గర్భిణీ స్త్రీలు కానీ పాలిచ్చే తల్లులు కానీ వెలగపండుని తినరాదు. చూడండి, మీకు చెట్లు సరిగా కనపడవని దగ్గర పెట్టి చూపిస్తున్నా. ఇవేనండి వెలక్కాయలు అంటే వెలగపండు. ఇది పుల్లగా చాలా పుల్లగా ఉంటుంది, వగరు కూడా కలిగి ఉంటుంది అనమాట. సో ఇది గట్టిగా ఉంటుంది, మనం పగలగొట్టి లోపల దాన్ని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇవే వెలక్కాయలు. సో ఇది అండి వెలగకాయ గురించి.